బద్ధకస్తుడు. ఒక చిన్న గ్రామంలో పనికి బద్ధకంతో ఉండే ఒక వ్యక్తి జీవించేవాడు. అతనికి పనిచేయటం అంటే అసహ్యం, కేవలం సులభమైన మార్గాలను వెతుకుతూ తిండి కోసం జీవించేవాడు. ఒకరోజు అతను ఒక పండ్ల తోటను చూశాడు. ఎవరు చూడటం లేదనుకుని పండ్లు దొంగిలించేందుకు ప్రయత్నించాడు. చెట్టు ఎక్కిన వెంటనే తోట యజమాని అతడిని చూసి పట్టుకునేందుకు పరుగెత్తాడు. భయంతో ఆ వ్యక్తి వెంటనే చెట్టుపై నుండి దూకి అడవిలోకి పరుగు తీసి దాక్కున్నాడు. కొంత సమయం గడిచిన తర్వాత ఏమీ జరగలేదని భావించి అతను గ్రామం వైపు నడవడం ప్రారంభించాడు. అడవిలో నడుస్తూ అతను ఒక వింత దృశ్యం చూశాడు. రెండు కాళ్లు మాత్రమే ఉన్న ఒక నక్క అక్కడ అలసటగా దొర్లుతూ కనిపించింది. ఆ దృశ్యం చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. ఈ నక్క ఎలా బతుకుతుంది? ఇది పరుగెత్తలేదే. మరి తిండి ఎలా సంపాదిస్తుంది? పాములు లేదా ఇతర జంతువుల నుండి ఎలా తప్పించుకుంటుంది అని ఆలోచించాడు.